జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నాలను ముమ్మరం చేసింది. అధిష్టానం నవీన్ యాదవ్ పేరును ఖరారు చేయడంతో టికెట్టు ఆశించిన అసంతృప్తుల్ని బుజ్జగిస్తోంది. కలిసికట్టుగా పనిచేసి విజయం సాధించాలని నేతలకు నియోజకవర్గ ఇన్ఛార్జి మంత్రులు దిశానిర్దేశం చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది. నియోజకవర్గ నేతలందరినీ కలుపుకుని ఐక్య వ్యూహంతో సీటు గెలిచి సత్తా చాటాలని చూస్తోంది. జూబ్లీహిల్స్ టికెట్ కోసం కాంగ్రెస్లో పదుల సంఖ్యలో నాయకులు పోటీ పడ్డారు. అయితే అభ్యర్థి ఎంపిక బాధ్యతను నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు పొన్నం ప్రభాకర్, గడ్డం వివేక్, తుమ్మల నాగేశ్వరరావుకు అప్పగించింది. మంత్రుల బృందం నవీన్ యాదవ్, మాజీ mayor Bonthu Rammohan, corporator C N Reddy, మాజీ ఎంపీ అంజన్ కుమార్ పేర్లను ఎంపిక చేసింది. జాబితాను ఏఐసీసీకి పంపగా పార్టీ అధిష్టానం నవీన్ యాదవ్ పేరును అభ్యర్థిగా ప్రకటించింది. టికెట్ రాకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేసిన అంజన్ కుమార్ యాదవ్, కార్పొరేటర్ సీఎన్ రెడ్డితో మీనాక్షి నటరాజన్, మంత్రులు పొన్నం ప్రభాకర్, గడ్డం వివేక్ వేరువేరుగా సమావేశమై చర్చించారు. పార్టీకి వారి సేవలను గుర్తిస్తూ తగిన పదవి వస్తుందని హామీ ఇచ్చినట్లు సమాచారం. ఈ నెల పదమూడు నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలు కానుండటంతో ఓటర్లపై ప్రభావం చూపగలిగే నేతలందరినీ ఏకతాటిపైకి తెచ్చేందుకు యత్నిస్తోంది. మాజీ mayor Bonthu Rammohan, Khairatabad M L A Danam Nagender, P J R కుమార్తె విజయారెడ్డి వంటి నేతలతోనూ రాష్ట్ర నాయకత్వం చర్చలు జరుపుతోంది. నియోజకవర్గంలోని ఆరు డివిజన్ల పరిధిలో నాలుగు వందలకు పైగా పోలింగ్ బూతులకు ఇన్ఛార్జీలను నియమించే ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే సామాజిక వర్గాల వారీగా ఓటర్ల వివరాలను సేకరించిన కాంగ్రెస్ పార్టీ తటస్థ ఓటర్లను సైతం ఆకర్షించేందుకు ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రచారం చేయాలని యోచిస్తోంది. మంత్రులు, సీనియర్ నేతలకు బాధ్యతలు అప్పగించడంతో పాటు ప్రజాప్రతినిధులందరినీ మోహరించాలని భావిస్తోంది. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు మౌలిక వసతులను మెరుగుపరచడంపైనా దృష్టి సారిస్తున్నారు. నియోజకవర్గానికి చెందిన ముఖ్య నేతలతో ప్రత్యేక సమావేశం నిర్వహించి ప్రచార వ్యూహానికి తుదిరూపం ఇవ్వనుందని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి.